హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ అల్మంచిలే. ఈ వారం అయితే తిమరాం సంతకి రావడం జరిగిందండి. పుంజులు అయితే బాగా వచ్చాయి. మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. పోయిన వారం ఒక 4 పుంజులు కొన్నానండి నేను, ఒక పెట్ట కొన్నాను. నెక్స్ట్ ఈ వారం కూడా మంచి పుంజు పెట్ట కొందామని చూస్తున్నాను. మా తమ్ముడైతే ఒక 2 పుంజు అరుగులు తెచ్చాడు, చూపిస్తాను. ఫ్రెండ్స్, మా తమ్ముడు తెచ్చిన పుంజిది క్వాలిటీ ఎలాగుందో చూడండి. ఇదొకటి, అదొకటి, రెండు. చిన్న రే తమ్ముడు, మా తమ్ముడు అండి వీడు. పుంజులు తెచ్చాడు. అయిపోయింది ఇది. ఎంతకైంది గురు? 26, 2600కి అయిందండి ఇది పుంజు. 2600కి అమ్మేశాడు. పట్టా అండి. ఇంకా ఇది ఒకటి ఉంది. మా తమ్ముడి దగ్గర కూడా మంచి పుంజులు ఉన్నాయండి, చూద్దాం. ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? ఎంత? 6000. 6000 చెప్తున్నారండి. చేతి చేతి. ఏం చెప్తున్నావు బాబాయ్? ఆరా డాగ్ అండి, 6000 చెప్తున్నారు కాకిడాగ. అది మందనా? ఏం చెప్తున్నావు? సేమ్ 6000. ఇది ఒరుగు. గురువు ఏం చెప్తున్నారు ఒరుగు? 5000. హైట్ 26 ఉంటుందండి. అదే అదే, ఇది కూడా మంచి ఒరుగు అనండి. ఇదెంత? ఏం చెప్తున్నావు బాబాయ్? రెండు 6000. రెండు ఒరుగులు 6000 చెప్తున్నారండి.
రసంగులు, ఒరుగులు, హైట్లు అయితే 20 ఉంటాయండి. ఏం చెప్తున్నావు బెట్ట?
ఇందాక అడిగినారండి. చెప్పు. ఇప్పుడు 1800కి అడిగినారండి.
1800 అడిగారు. 3 కేజీలు ఉంటుందండి. నేను ఆల్రెడీ పట్టుకొని చూశాను. చెప్పడం అయితే 2700 అని చెప్పారు, కానీ 1800కి అడిగారు అంటున్నారు. చిన్న ఎంత ఏం చెప్తున్నావు?
3000 చెప్పండి.
3000. ఇది తిన్నగా స్ట్రైట్గా నించుంటుంది. ఇది డిఫరెంట్గా ఉంది కూడది. ఇక్కడ రెండు పెట్టలు ఉన్నాయి.
గుడ్లు ఎడతాం. ఇది కూడా ఇది పరుగు వచ్చేసింది.
ఎంత గారు? ఎంత పెట్టలు?
రెండు కలిపి 6000 చెప్తున్నాను.
రెండు కలిపి 6000. జాతి పెట్టలేనండి. రెండు కలిపి 6000 చెప్తున్నారు.
పరువు అవుతుంది, తోకడిపోయింది అంతే. పరువు వచ్చింది, పరువు అవుతుంది.
బాగుంది డాగ పెట్ట. 3 కేజీలు ఉంటుంది, 3 కేజీలు ఉంటుంది. అది ఒక 2.5 ఉంటుంది. ఏం చెప్తున్నావు గురు? ఏం చెప్తున్నావు? 5000. రంగు ఏం వస్తుంది? రంగు రంగు పింగళ.
పింగళ.
బాబాయ్ ఏం చెప్తున్నావు?
6000 చెప్తాను బాబా.
6000. రంగు ఏంటి?
రసం కోడి రసం.
కోడి రసం. 6000 చెప్తున్నారు.
ఎంత? 6000.
హైట్ ఒక 23 ఉంటుందండి. ఎంతనా?
3 అడుగు అయితే నీకు అంత కావాలి.
3 2500కు అడుగుతున్నారు.
3 5.
చిన్న ఎంత? 5000. ఏ రెండు అయిపోయా? ఇక్కడ ఒక సవలా ఉందండి. మంచి తోకవాటం బాగుంది.
ఈ పుంజు కొందాం అనుకుంటున్నాం. 7,000 చెప్తున్నాడు ఆయన. ఇక్కడ ఒకటి ఉందండి, కన్ను పోయిన పుంజు, డబుల్ బాడీ,
8,000. 1,00,000 రూపాయలు చెప్పు.
పెట్టల మీద బాగుంటుంది.
రూపాయలు చెప్పు.
లక్ష గుడ్డు గుడ్డు కన్ను లేనిది కూడా 1,00,000 రూపాయలు చెప్తారా?
మంచి అత్త చూడండి.
దేవరాసానికి
ఎంక్వైరీ ఎందుకు కొనేవాడు కాదు.
నేను కొన్నా మరి ఎంక్వైరీ మరి
మరి ఎందుకు దేనికి ఎంక్వైరీ? యూట్యూబ్లో పెడతారా?
పలానాడు దగ్గర పలానా పుంజులు ఉండాలని తెలుస్తుంది కదా.
4
6,000 చెప్తున్నారు అండి ఇది. ఏం చెప్తున్నాం అది?
ఇదేనా? 3 చెప్తున్నా.
3,500 ఒరుగు 3,500 చెప్తున్నారండి డాగ్ పిల్ల.
జాతకెళ్ళనా?
అవునవును. ఎంత గారు ఎంత చెప్తున్నా? ఏది?
కొనుక్కొని కట్టించుకున్నారు, ఎవరు లేరు.
ఒకటి కాదా? ఒకటి కాదా? అది ఒకటి 3 3 5 2 8 గడియారు ఇవ్వలేదు. 2 8 గడియారు.
ఆ పుంజు అడిగేస్తారు. ఆ పుంజు ఆడిదే కదా, గడ్డలో కదా పుంజు. అలా గడ్డలో ఉన్నాడు కదా పుంజు.
అవునవును, అడుగుదాం దా, అడుగుదాం దారా, అడుగుదాం. ఎంత అడగచ్చు?
ఆడు కొండడాడు మాట్లాడుకుంటా ఆఫీస్ అలాగే ఆడు ఏం చేస్తాడు కొంత
ఒక్క నిమిషం ఆగు, ఇంకా అయిపోయింది, తీసేద్దాం. తెచ్చారండి, కొన్నారా?
వీడియో తీసుకున్నదా?
ఫ్రెండ్స్, ఈ పుంజుని మనం కొందాం అనుకున్నాం, కొన్నాం. ఈ పుంజు అయితే రైతు 7,000 చెప్పాడు. ఎంత కొన్నారా తమ్ముడిది? ఎంత?
5 5 కొన్నాను.
ఐదు ఎంత కొన్నా?
5,500.
5,500 కొన్నాం. పుంజు అయితే వాటర్ ఎలా ఉందో చెప్పండి. 5,500కి పర్వాలేదా, లేదంటే ఎక్కువ కొన్నామా? సరే, హైటు 22-23 ఉంటుంది.